హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే చూడండి కువైట్లో వర్షం అయితే పడుతుంది. ఈ రోజే కాదు కానీ ఇంతకుముందు మూడు రోజుల క్రితం కూడా పడింది. కానీ కువైట్లో వర్షం పడడం అయితే రేర్ అనమాట. మన ఇండియాలో వర్షం పడినట్టయితే కువైట్లో పడదు. ఇక్కడైతే వర్షాలు తక్కువ. కానీ ఇలా వర్షాలు పడితే కువైట్ వాళ్ళు మాత్రం చాలా అంటే చాలా సంతోషిస్తారండి. మన మనకు వర్షం పడితే మనం ఎలా బ్రతకగలము, పొలాల గురించి అది ఇది అని ఎలా ఆలోచిస్తామో, వీళ్ళైతే ఈ వర్షం వచ్చే నాలుగు చినుకుల కోసము ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తూ వర్షం వచ్చిందంటే అదే పనిగా వెళ్ళి నీళ్ళల్లో అయితే తడుస్తూ ఉంటారు. చూడండి కువైట్లో వర్షం అయితే ఇలా అయితే పడుతుంది. ఇలా కువైట్ వాళ్ళకు వర్షం పడినప్పుడు సంతోషం ఏమో తెలియదు కానీ కానీ ఇక్కడ పాపం డ్రైవర్ అన్నలకు మాత్రం చాలా కష్టంగా ఉంటుంది. డ్రైవర్లకే కాదులేండి, కొంతమంది మనుషు ఇళ్ళలో మనుషులకు కూడా ఇలాంటి ప్లేస్లు ఎక్కువ ఉన్న చోట అయితే వర్షం ఆగిపోతానే ఎన్నిసార్లు వర్షం వచ్చి ఆగిపోతున్నా ప్రతిసారి మొత్తం కడగమని చెప్తూ ఉంటారు. డ్రైవర్లు అయితే ఇంకా కార్లు ఒక పక్క కడుగుతూ ఉంటే ఒక పక్క వర్షం పడుతూ ఉంటుంది. ఇలా ఉంటుంది అనమాట. వర్షం కువైట్లో పడితే డ్రైవర్లకు, ఇళ్ళల్లో మనుషులకు, ఇట్లా ప్లేస్లు ఉండే వాళ్ళకైతే దోల తీరిపోద్దండి. ఇది వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. Okay, bye.